అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ శ్రీశైలంలో ఉన్నటువంటి ట్రైబల్ మ్యూజియానికి వచ్చాము. ఇక్కడ మనకు ఆ ట్రైబల్ వాళ్ళ జీవన విధానము, వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువులు, వాళ్ళ సాంస్కృతిక కళా సంపద, వాటన్నిటినీ మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అద్భుతమైనటువంటి కళాకృతులు వాళ్ళ చేతిలో పురుడు పోసుకున్నాయి. ఇక ఆలస్యం దేనికి, నాతో పాటు మీరు వచ్చేయండి.
srisailam వెళ్ళిన వాళ్ళు ప్రధాన క్షేత్రం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని సందర్శించడంతో పాటు చుట్టుపక్కల అనేకమైనటువంటి ఆలయాలున్నాయి. వాటన్నిటినీ దర్శించుకోవడమే కాకుండా museum కూడా ఉందండి శ్రీశైలంలో. ప్రస్తుతం మనం ట్రైబల్ మ్యూజియంలోకి అడుగు పెట్టబోతున్నాము. గమనిస్తున్నారు కదా, ఇదే tribal museum అండి. దీని పక్కనే బసవ వనం కూడా ఉంది. ఆ వీడియో ఆల్రెడీ మన Sahitya TVలో ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే బసవ వనం ఆ యొక్క పార్క్ యొక్క వీడియో మన Sahitya TVలో చూడండి. ప్రస్తుతం మనం చెంచులక్ష్మి అనే పేరుతో ఉన్నటువంటి ట్రైబల్ మ్యూజియంలోకి టికెట్ తీసుకొని అడుగు పెట్టబోతున్నామండి. చాలా బాగుంటుంది. మనందరికీ తెలిసిందే, గిరిజనుల యొక్క జీవన విధానం చాలా విభిన్నంగా ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. వాళ్ళ జీవన శైలిని ప్రతి ఒక్కరూ చూస్తారు. అందుకనే మనం ఈ ట్రైబల్ మ్యూజియాన్ని ఖచ్చితంగా సందర్శించాల్సి ఉంటుంది. ఆ కాలంలో వాళ్ళ యొక్క వస్తువులు, వాళ్ళ జీవన విధానం, ఆ పనిముట్లు, వాళ్ళు కొలిచే దేవతలు అవన్నీ మనం ఈ యొక్క ట్రైబల్ మ్యూజియంలో చూడొచ్చు. ఈ ట్రైబల్ మ్యూజియంని chenchulakshmi tribal museum అనే పేరుతో పిలుస్తారండి. గమనిస్తున్నారు కదా, మనకు srisailam వచ్చామన్నట్టుగా ఆ tribal museum కూడా ఆ శివలింగాకారంలో డిజైన్ చేశారు. అయితే ఈ బయట కొంచెం పార్కులా ఉంటుందండి. ఆ పార్కులా ఉండేది ఒక్కసారి అలా పరికించి చెట్లు, రకరకాల ఆట వస్తువులు, పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఉన్నాయి. ఒక్కసారి అలా ఒక రౌండ్ వేసి ఆ తర్వాత మనం ట్రైబల్ మ్యూజియంకి వెళ్దామండి. గమనిస్తున్నారు కదా, ఇలా ముందుకు వెళ్ళినట్లయితే మేమైతే మధ్యాహ్నపు ఎండలో వెళ్ళామండి, అందుకే ఎండగా ఉంది. అది ఇక్కడ చూడండి, గిరిజన దంపతులు, వెనక కుక్క గమనిస్తున్నారు కదా, ఆ యొక్క విగ్రహాలు అలా ఉన్నాయి. నిజంగా చాలా సజీవంగా వాళ్ళు మన కళ్ళ ముందే అలా నడుచుకుంటూ వెళ్తున్నారేమో అన్న భావన మనకు కలిగేలా ఉంది. ఇక్కడ ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్ లా ఉన్నాయండి, హట్స్ లా ఉన్నాయి. అలాగే చాలా చక్కగా మనం అంటే ఒక పార్కు ఎలా అనిపిస్తుంది, అదిగో చూడండి ఆ గుడిసెల్లాగా అవన్నీ చాలా చాలా బాగుంటుంది. srisailam వెళ్ళిన వాళ్ళు ఈ చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియాన్ని కూడా దాదాపుగా ఎవరూ మిస్ అవ్వరు. ఎందుకంటే srisailam అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, అన్ని దేవాలయాలే ఉంటాయి. అలా దేవాలయాలతో పాటు ప్రత్యేకంగా మనం చూడాల్సింది ఈ tribal museum.
అలాగే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంటుంది. రుద్రవనము, బసవవనం అనే పార్కులు ఉంటాయి. అసలు శ్రీశైలంలో ఒక వారం రోజులున్నా కూడా మనం అన్నీ చూడాలి తనివి తీరా అంటే ఒక వారం రోజులు ఉండాల్సి ఉంటుందండి. అంత బాగుంటుంది. ఎందుకంటే srisailam అనేది భూలోక కైలాసంగా అభివర్ణిస్తూ ఉంటారు కదా చాలామంది. అదిగో చూడండి, సరదాగా ఆడుకోవడానికి ఇలా మెట్ల మీద నుంచి వెళ్ళి అలా స్టెప్స్ లాగా అలా వెళ్ళి అందులో నుంచి మళ్ళీ ఇలా దిగి రావచ్చు అన్నమాట. అంటే కాస్త సరదాగా గడపడానికి, సందడిగా, అంటే ఒక పార్క్ అంటే ఒక ఉద్యానవనం మనకు ఎంత ఆహ్లాదాన్ని పంచుతుందో సేమ్ టు సేమ్ అలాంటి ఆహ్లాదాన్నే ఈ chenchulakshmi tribal museum కూడా మనకు అందిస్తుంది. చూడండి, వాళ్ళ కట్టడాలు కావచ్చు, అదంతా చాలా అంటే ఒక museum ఎలా ఉంటుంది అన్నదానికి ఈ chenchulakshmi tribal museum ఒకటండి. ఆ పక్కనే బసవవనం ఉంటుంది. ఆ బసవవనంలో దక్షిణామూర్తి విగ్రహము, అలాగే ఆదియోగి విగ్రహం అండ్ కోయంబత్తూరులో ఉన్నటువంటి ఆదియోగి విగ్రహం కూడా అక్కడ ఉంది. ఆ తర్వాత ఆట స్థలము, పిల్లలకు పచ్చటి చెట్లు, చాలా బాగుంటుందండి అది కూడా. అయితే పక్క పక్కనే మనకు ఈ బసవవనాన్ని చూసిన వాళ్ళు ట్రైబల్ మ్యూజియాన్ని కూడా మిస్ అవ్వరు. అయితే బసవవనానికి ఏమో ఎంట్రీ ఫీ ఏమీ లేదు, ట్రైబల్ మ్యూజియానికి ఎంట్రీ ఫీ ఉంటుందండి. ఆ ఎంట్రీ ఫీతో మనం లోపలికి రావచ్చు అన్నమాట. ఏముంటుందండి, 10-20 రూపాయలు పెద్ద విషయం ఏం కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ట్రైబల్ మ్యూజియాన్ని కూడా సందర్శిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ యొక్క గిరిజనుల యొక్క పనిముట్లు, వాళ్ళు ఎలా వాళ్ళ తాలూకు చిన్న చిన్న చేతి పనులు చేసుకునేటివి ఉంటాయి కదండి, అవి ఎలా చేస్తుంటారు, వాళ్ళు వాడే పనిముట్లు, వాళ్ళ యొక్క జంతువుల్ని ఎలా పెంచారు, దేవతల్ని ఎలా కొలిచారు, వాళ్ళ దేవతలు ఎలా ఉంటారు, అవన్నీ మనం చూడ్డానికి అవకాశం ఉంటుంది. అదిగో మా అమ్మాయి ఆమెని చూడండి, అలా స్టైల్గా చెయ్యి ఊపుతూ వస్తుంది. ఆ పైన అలా నడుచుకుంటూ మనం వీడియోలు తీసుకోవడానికిను ఫోటోలు దిగడానికి కూడా ఈ tribal museum ఈ ప్రాంతం పర్టికులర్గా ఏదైతే పార్కులా ఉందో బయట, ఇది చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ బాగా ఎంజాయ్ చేస్తారు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకైతే ఆడుకోవడానికి కింద కూడా ఆట స్థలం లాంటిది ఉందండి, మీకు ముందు ముందు చూపిస్తాను. అందుకని ట్రైబల్ మ్యూజియానికి ఖచ్చితంగా వెళ్తాము. ఇది మిట్ట మధ్యాహ్న సమయం అయినా కూడా వెళ్ళాలి, ఖచ్చితంగా చూడాలి అన్న ఉద్దేశంతో బసవవనాన్ని చూసి పక్కనే ఆ తర్వాత ఈ ట్రైబల్ మ్యూజియంలోకి మేము అడుగు పెట్టడం జరిగింది. బసవవనం వీడియో ఆల్రెడీ మన Sahitya TVలో ఉందండి. లాస్ట్ వీకే నేను అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు చూడండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తానండి బసవవనాన్ని. చాలా బాగుంటుందండి. అలాగే రుద్రవనం కూడా బాగుంటుంది. అంటే శ్రీశైల ప్రధాన క్షేత్రం ఏదైతే ఉందో ఆ ప్రధాన క్షేత్రానికి వెనక వైపు మనకు ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం, ఆ తర్వాత రుద్రవనము, అలాగే కాస్త ముందుకు వెళ్ళినట్లయితే మల్లమ్మ కన్నీరు, ఆ శివభక్తురాలైనటువంటి మల్లమ్మ కన్నీరు, ఆ పక్కనే గోశాల, ఇవన్నీ ఉంటాయండి. శ్రీశైలంలో చూడ్డానికి ఎన్నో. దీనికంటే ముందు మనం పాలధార, పంచధార అని, ఆ తర్వాత హటకేశ్వరము, శిఖరం, సాక్షి గణపతి ఇలాంటివి కూడా ఎన్నో ఉంటాయి. అలాగే ఎన్నో మఠాలు కూడా ఉంటాయి. ఆ మఠాలని కూడా అక్క మహాదేవి గుహలు, పాతాళగంగ, రోప్వేలో వెళ్ళడం, ఇవన్నీ ఒకటేమిటి నిజంగా ఒక 3-4 రోజులుకి సరిపడా మనం అన్నీ చూడొచ్చు అండి. ప్రశాంతంగా శ్రీశైలానికి వెడితే 1-2 రోజులు కాకుండా హడావుడిగా హర్రీబర్రీ కాకుండా ఒక 4-5 రోజులు ఉండేలా ఉంటే నిజంగా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం కాంక్రీట్ జంగిల్లో నివసిస్తూ ఉంటాం, హర్రీబర్రీ లైఫ్లు, ఉద్యోగాలు, వ్యాపారాలను పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఆధ్యాత్మిక భావనలో కొంచెం ఆధ్యాత్మిక భావనలను తలకెక్కుకొని ఆ రకంగా మనం జీవించడానికి కాస్త అంటే రెగ్యులర్ లైఫ్లో నుంచి సంథింగ్ చేంజ్, అంటే మనిషికి కూడా కొంత రిక్రియేషన్ అనేది అవసరం కదండి. మనం ఏదో బిజీ షెడ్యూల్లో ఉంటాం. అలాంటి రిక్రియేషన్స్ కోసం ఖచ్చితంగా అంటే ఆధ్యాత్మిక భావనలు ప్రతి మనిషికి ఉండాలి. భక్తి విశ్వాసాలు ఉన్నప్పుడే మనిషి సక్రమైన మార్గంలో వెళతాడు. కాబట్టి srisailam అనేది ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా, ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇది andhrapradesh రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఉంది. గమనిస్తున్నారు కదా. ఇక్కడ మీరు గమనిస్తే ఒక ట్రైబల్ లేడీ, ఒక గిరిజన మహిళ యొక్క విగ్రహం చూడండి. ఐడియాలు ఎలా ఉందో, స్టాచ్యూ చాలా బాగుంది కదా. గిరిజన మహిళ తన తాలూకు అంటే అస్త్రశస్త్రాలు అన్నట్టుగా తను అవన్నీ ధరించి చక్కగా నిలబడింది చూడండి, విల్లంబులు ధరించి. ఇది అదిగో గిరిజన మహిళ యొక్క ఒక విగ్రహము, చాలా బాగుంటుందండి. పైకి కూడా ఎక్కి దగ్గరగా చూడొచ్చు. అదిగో ఇంత విశాలంగా ఉంటుందన్నమాట. ఇది దీని పేరు chenchulakshmi tribal museum. ఆమెను చెంచులక్ష్మి అనొచ్చేమో. chenchulakshmi tribal museum ఆ గిరిజన మహిళది. ప్రస్తుతం మనం గిరిజన సంస్కృతి సంప్రదాయాల ప్రదర్శనశాల, మ్యూజియం అంటే ప్రదర్శనశాల అని తెలుగులో అర్థం కదండి. మనం ఇప్పుడు లోపలికి వెళదాం. ఇందాక బయట పార్కులా ఉన్నదాన్ని చూసాం. అదిగో లోపలికి వెళ్ళినట్లయితే ఇప్పుడు ఆ గిరిజనులు, ఆ ట్రైబల్స్ వాళ్ళు ఎలా దేవుణ్ణి పూజిస్తారు, వాళ్ళు ఎలా భక్తి విశ్వాసాలు, ఆ పాము పుట్ట అవన్నీ మనం ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఒక్కోసారి చాలామంది రద్దీ ఉంటుంది, ఒక్కోసారి అయితే ఎవరు ఉండరు. మేము వెళ్ళినప్పుడైతే ప్రత్యేకంగా ఎవరు లేరు. అదిగో వాళ్ళు వంట ఎలా చేసుకుంటారు, వాళ్ళు వాడే విసురాయి, ఆ పొయ్యి, ఆ కుండలు, అవన్నీ మనకు ప్రతిదీ కళ్ళకు కట్టినట్టు వాళ్ళ జీవన విధానం, అప్పుడు వాళ్ళు ఎలా గడిపేవారు. అదిగో చూడండి, ఆ తాళ్ళు ఎలా తయారు చేస్తారు, వాటిని ఎలా రూపొందిస్తారు, ఏ రకంగా అన్నట్టుగానే అది ఉంటుంది. రెండంతస్తుల్లా కింద చూసి మళ్ళీ మనం పైకి మెట్ల మార్గం గుండా వస్తే మళ్ళీ ఇక్కడ కూడా మనకు ఎన్నో కనిపిస్తాయి. అదిగో చూడండి, వాళ్ళు ఎలా తయారు చేస్తారంటే ఆ వస్తువులు, ఆ పనిముట్లు ఎలా తయారు చేస్తారు, తప్పెట కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ పైన చూడండి, అన్నీ వాళ్ళు వెదురుతో తయారు చేసినటువంటి, వాళ్ళు గిరిజనులు తయారు చేసినటువంటి ఆ గంపలు అలాంటివన్నీ మనం అక్కడ ప్రత్యేకంగా చూడొచ్చు. చాలా బాగుంటాయండి. వరుసగా ఒక్కొక్కటి గమనించినట్లయితే అదిగో ఇక్కడ కూడా చూస్తున్నారు కదండి, వాళ్ళు తయారు చేసినటువంటి రకరకాల ఇవి అదిగో వస్తువులన్నీ గమనించవచ్చు. అలాగే అక్కడ తబలా లాంటిది ఒకటి ఉంది, ఇట్లా మెడలో వేసుకొని ఒక శబ్ద వాద్యము అది కూడా ఉంది. వాళ్ళు ఎలా ఉపయోగిస్తారు, ఎలా తయారు చేస్తారు అన్నది ప్రతిదీ మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు. అది ఇద్దరు పిల్లలు అక్కడ నుంచున్నట్టు బొమ్మలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూసుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉంటే చాలా అంటే మనం ఒక ప్రపంచం, వేరే ప్రపంచంలో ఒక అడుగు పెట్టినట్టు. అంటే మనం సాధారణంగా మన జీవన విధానం వేరుగా ఉంటుంది కదా, సిటీ లైఫ్. బట్ ఈ లైఫ్ అనేది టోటల్గా డిఫరెంట్ ఉంటుంది. అంటే ఆ పూరిపాక కానీ, వాళ్ళు ఉండే గృహాలు కానీ, వాళ్ళు వాడే పనిముట్లు కానీ అవన్నీ మనకు కొంత భిన్నంగా ఉంటాయి. అయితే అవన్నీ చూస్తూ ఉంటే ఆ కాలంలో వాళ్ళు ఇలాంటివన్నీ వాడేవాళ్ళ అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే వాళ్ళ వేషధారణ చూడండి, ఒక గిరిజన మనిషి అంటే ఒక పురుషుడు ఎలాగా వేషధారణలో వాళ్ళు, అదిగో ఆ చేతిలో ఏదో, ఆ తల మీద కూడా పెద్దది టోపీ లాంటిది ఉండేది. అదిగో మళ్ళీ చూడండి, మెడలో ఎన్నో గొలుసులు ఉన్నాయన్నమాట. ఆ ముందు చూడండి రకరకాల వస్తువులు. అలాంటివి ధరించినప్పుడు వాళ్ళు ఎప్పుడైనా గిరిజన సంప్రదాయ నృత్యాలు చేస్తుంటారు కదా, మనం అరకుకు వెళ్ళినప్పుడు ధింసా నృత్యాన్ని చూస్తుంటాం అక్కడ. సో అలాంటివి ట్రైబల్ డ్యాన్సెస్ కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఆ ట్రైబల్ వాళ్ళు వాడే వాద్యాలు అదిగో చూడండి, నాదస్వరము, ఆ పాములవి ఇవి ఉన్నట్టుగా బాక్సులు ఉన్నట్టుగా మనం అక్కడ గమనిస్తే తెలుస్తుంది. ఈ రకంగా ప్రతిదీ అన్నమాట. అంటే దేవతామూర్తుల విగ్రహాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటివి ఇది చేస్తారు, వాళ్ళు ఎలా దేవుణ్ణి కొలుస్తారు, వాళ్ళు ఎలాంటి పరికరాలు వాడతారు, ఎలాంటి పనిముట్లు ఉపయోగిస్తారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది అన్నది ప్రతిదీ మనకు ఈ యొక్క tribal museum, Chenchulakshmi tribal మ్యూజియంలో ప్రతిదీ మనం గమనించవచ్చు. చూస్తున్నారు కదా, ఆ వాద్య పరికరాలు చూడండి, ఆ బుట్ట, ఆ తర్వాత అది తంబుర లాంటిది ఉంది. అంటే వాళ్ళు ఆ కాలంలో వాడే యొక్క వాద్యాలు, అంటే శబ్దం అంటే ఇప్పుడంటే ఫ్లూట్స్, వీణ, రకరకాల వాద్యాలు వచ్చాయి. అప్పుడు ఆ కాలంలో వాళ్ళు వాడే వాద్యాలు అంటే వాళ్ళు దాదాపుగా అన్నీ వెదురుతో, అంటే ఈ ట్రైబల్స్ అంటే అడవిలో మనకు ఎక్కువ వెదురు బొంగులు ఉంటాయి కదండి. మనం నల్లమల్ల ఫారెస్ట్లోనే కదా srisailam ఉండేది, అక్కడ కూడా బోల్డన్ని వెదురు ఉంటుంది. వాటితో రకరకాలవి వాళ్ళు ఉండడానికి కానీ వాడడానికి కానీ అన్నిటిని వెదురుతో ఉపయోగించి తయారు చేస్తూ ఉంటారు. మీరు గమనిస్తున్నారు కదా, అదిగో ఆయన పిల్లన గ్రోవి వాయిస్తున్నారు. అంటే ప్రతిదీ ఎక్కువగా వాళ్ళు వాడేదంతా వెదురు అన్నమాట. ఆ వెదురుతోనే ప్రతిదీ వెదురు దబ్బలతో బుట్టలు, తట్టలు, అల్లికలు అన్నీ చేసుకునేలాగా ఉంటాయి. అది ఆ గోడకు తగిలించినవి చూడండి, ప్రతిదీ చాలా చక్కగా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వాళ్ళు ఏదో తయారు చేస్తున్నారు. అదిగో ఇక్కడ చూడండి, విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, విలేజ్లో అందరూ సోదర భావంతో ఎలా కలిసిమెలిసి ఉంటారు, అవన్నిటిని కూడా మనం ఈ యొక్క ప్రదర్శనశాలలో చూడొచ్చు అనడానికి ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి chenchulakshmi tribal museum అనేది ఈ రకంగా ఉంటుంది. మీరు కూడా ఈసారి అంటే చూస్తే సరే సరే, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే శ్రీశైలానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ట్రైబల్ మ్యూజియాన్ని మాత్రం మిస్ కాకుండా చూడండి. దీన్నే chenchulakshmi tribal museum అని అంటారు. అదిగో చూడండి, వాళ్ళు ఆ గిరిజన మహిళలు ఒక నృత్యం అంటే ధింసా నృత్యం లాంటిది ఒక నృత్యాన్ని వాళ్ళు ఆ భంగిమలో నిలబడి ఉన్నారు. ఇవన్నీ నిజంగా సజీవంగా వాళ్ళు నుంచొని ఉన్నారా అన్న భావన మనకు స్ఫురించేలాగా ఉంటాయి. ఏదేమైనా శ్రీశైలానికి వెళ్ళినప్పుడు చెంచులక్ష్మి ఈ ట్రైబల్ మ్యూజియాన్ని సందర్శించడం అనేది మనకు వాళ్ళ తాలూకు జీవన విధానాన్ని దగ్గరగా చూసినట్టుగా అనిపిస్తుంది. ఎలాగూ మనం చూడలేము, ఆ రకంగా అయినా ఆ ప్రదర్శనశాల ద్వారానైనా మనం ఇవన్నీ తెలుసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరికీ అంటే వాళ్ళ జీవన విధానాన్ని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేను ఈ tribal museum వీడియో తీసి మన sahitya TV ప్రేక్షకులు కూడా చూడాలని, మేము చూస్తే సరిపోదు వాళ్ళకు కూడా చూపించాలి అందరికీ, మీ అందరికీ అన్న ఉద్దేశంతో ఈ వీడియోని తీసుకోవడం జరిగింది. అది గమనిస్తున్నారు కదా. ఇక ట్రైబల్ మ్యూజియంలో ఆ ప్రదర్శనశాలలో అన్నీ చూసేసి మళ్ళీ బయటికి వచ్చేస్తున్నామండి. అదిగో ఏదైతే ఎంట్రన్స్లో నుంచి మనం లోపలికి అడుగు పెట్టామో సేమ్ మళ్ళీ అక్కడి నుంచే మనం బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయం చెప్పండి.
చూశారు కదండి ట్రైబల్ మ్యూజియాన్ని, చాలా బాగుంది కదూ. ఆ యొక్క ట్రైబల్ వాళ్ళ యొక్క జీవన ఆకృతులు అనేటివి కూడా చాలా అద్భుతంగా అనిపించాయి కదూ. మీకు ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thank you.
Please watch, like, share and subscribe Sahitya TV.